ఒక ఉదాహరణ చెప్పాడు. శివారెడ్డి, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు అంటే రహస్యంగా పనిచేసేవాళ్ళు, ప్రజా సంఘాలలో పనిచేసేవాళ్ళు అందరం కలిసినా కూడా మన ఆంధ్రప్రదేశ్లో 300 మంది కంటే పైన లేరు. ఈ 300 మందితో భారతదేశ విప్లవాన్ని కంప్లీట్గా మనం విజయవంతం చేయగలమా? ఆశ్చర్యం. ఎంత సింపుల్గా చెప్పాడంటే, నేను అడిగిన ప్రశ్న కూడా ఏమిటంటే అయినప్పుడు, మనం మానేసాము, సాయుధ పోరాటం వద్దంటున్నాము, ఎవరితో ఏం మాట్లాడాలనే సాయుధ పోరాటం లేకపోతే ఇంక విప్లవం ఏంది అంటున్నారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి మాస్టర్ అంటే, ఇది సింపుల్ ప్రజా కారణం శివారెడ్డి, ఇది మనం ఎందుకు చెప్పకూడదు. తరువాత ఎన్నికలను బహిష్కరించే కార్యక్రమాన్ని కూడా చేకప్ చేశాం. ఎన్నికలను బహిష్కరించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ఎవరు ఎన్నికల్లో మనం పార్టిసిపేట్ కానప్పుడు ఎవరో ఒక పార్టీ, బూర్జువా పార్టీలు అధికారానికి వస్తాయి కదా, అటువంటిప్పుడు మనం ఎందుకు ఎన్నికల్లో ఏదో ఒక పార్టీలో పాల్గొని వాళ్ళకి సహకరించకూడదు, ఎవరైతే ప్రోగ్రెసివ్గా ఉంటారో వాళ్ళకి అంటే ఆయన ఒకటే మాట చెప్పారు, ఎన్నికల్లో మనం పాల్గొనొద్దు అని చెప్తున్నాం. ఇప్పుడు జనతా పార్టీ అధికారంలో ఉంది, ప్రజాస్వామ్యం అమల్లో ఉంది కొంతవరకు. ఈ ఎన్నికల సభల్లోనే మనం బహిరంగ సభలు జరిపి ఎందుకు ఎన్నికలను బహిష్కరించాలి అని అంటున్నాము అనే విషయం చెప్పండి ప్రజల్లోకి వెళ్ళి. అది విప్లవ ఉద్యమానికి ఎంతో దోహదం చేస్తుంది. ఆ పద్ధతుల్లోనే చేయడము. తరువాత మన అల్లం నారాయణ గారు చెప్పినట్టు తర్వాత go to villages campaign, people's war group ఇవన్నీ ఏర్పడ్డాయి. అవి తరువాత పుస్తకాలలో వస్తాయి కాబట్టి అవి నేను ఇప్పుడు చెప్పడం మంచిది కాదేమో. కాబట్టి కొండపల్లి సీతారామయ్య గారి అవగాహన, ఆలోచన, ప్రజలతో అతను మెలిగే పద్ధతి నిజంగా కూడా విప్లవకారులు అంటే భయపడే జనానికి ఎంతో మందికి అది ఆదర్శం. మనం మనుషులం, మనం బేసిక్గా హ్యూమనిస్ట్. మొత్తం హ్యూమనిజంలో ఎక్కడైతే దోపిడీ అనేది కంప్లీట్గా జరిగి దోపిడీదారులు ప్రపంచాన్నే ఏలే పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు సీరియస్గా మనం విప్లవ విధానాన్ని అవసరమైనప్పుడు వర్గశత్రు నిర్మూలన కూడా చేపట్టాం. అయితే అది అవసరం లేనప్పుడు మానేస్తాం. మనకేం అవసరం లేక మనమేమి ప్రతిదీ మనం తీసుకొని మనం చెప్పినాం కాబట్టి మనం చేయాల్సిందే అనే ధోరణి మనకు అనవసరం. ఈ ఆలోచన నిజంగా కూడా ఎటువంటి విప్లవకారునైనా కన్విన్స్ చేయాల్సిందే, భారత విప్లవంలో పాల్గొనాల్సిందే. Thank you.
Many thanks Sivareddy గారు. ఆనాడు ఫస్ట్ గమనించాల్సినటువంటిది ఏంటంటే 1972లోనే రాడికల్స్ యూనియన్ తిరుపతిలో ఏర్పడింది. ఆ పేరునే కంటిన్యూ 74లో. ప్రభాకర్ గారు రండి. అదే పేరుతో ఏపీ రాడికల్స్ స్టూడెంట్స్ యూనియన్ అనేటువంటిది ఏర్పడింది. ఆ జ్ఞాపక అప్పుడున్నటువంటి అనుభవాలన్నీ కూడా శివారెడ్డి గారు పుస్తకంలో రాశారు. నేను ప్రస్తుతానికి ఈరోజు వచ్చింది కనుక నేను పూర్తిగా చదవలేదు. ఇందులో చివరి పేజీలలో ఆయన కలిసి పనిచేసినటువంటి కామ్రేడ్స్ సీతారామయ్య, త్రిపురనేని మధుసూదన్ రావు, ప్రకాష్ మాస్టర్ అంటే ఐవి సాంబశివరావు, చెరుకూరు రాజ్కుమార్ ఆజాద్ వాళ్ళ ఫొటోస్ కూడా ఇందులో ప్రచురించారు. ఆయన కేవలం విద్యార్థి రంగంలోనే కాకుండా ఇటు సివిల్ లిబర్టీస్ రంగంలో, తర్వాత మిగిలిన రంగాలలో కూడా ఆయన కృషి ఉంది. ఆయన దీన్ని అందరూ చదవాల్సిందిగా కోరుతూ నెక్స్ట్ స్పీకర్ ఏకే ప్రభాకర్ గారు సాహిత్యం కళల విషయంలో సూరేపల్లి సుజాత గారు కుల సమస్య మీద మాట్లాడాలని కోరుతున్నాను. నిజానికి 19 ఎమర్జెన్సీ పీరియడ్లో వచ్చినటువంటి డాక్యుమెంట్ రోడ్ టు రెవల్యూషన్, దాని విప్లవానికి బాట అనేటువంటిది వచ్చినప్పుడు దాని మీద మన కాంగ్రెస్లో చాలా డౌట్స్ అనేది రావటం జరిగింది.